నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ మీ పర్సన్ మీ గురించి నిన్న లేట్ నైట్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయి? ఓకే అండి, మీరు మీ పర్సన్ నేమ్ అనుకోండి. మనకి యూనివర్స్ ఇచ్చిన కార్డ్ అండి ఇది. ఓకే, నేను లేట్ నైట్ థాట్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్. ఓకే అండి, ఇలా లేట్ నైట్ థాట్స్, ఈరోజు early morning thoughts, late night thoughts, early morning thoughts, late night thoughts, early morning thoughts. అన్ని పెంటికల్స్ వస్తున్నాయి ఏంటి? Late night thoughts, early morning thoughts, late night thoughts, early morning thoughts. Okay అండి, మనకి ఈడ clarification four of cups bottom of the deck వచ్చేసి అసలు నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వస్తున్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
మనకు నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వస్తుంది అని చూద్దాము. ఓకే అండి, ఇప్పుడు ఎయిట్ ఆఫ్ కప్స్. ఈయన లేట్ నైట్ తాట్స్ అయితే వాళ్ళు మీ గురించి చాలా ఏడ్ చేసుకుంటూ ఉన్నారండి. పైకి చూడనిక మాత్రము ఏదో మీ మీద కోపం ఉన్నట్లు, ఈర్ష్య ఉన్నట్లు, మోనార్క్ లాగా, షాడిస్ట్ లాగా, ఈగోయిస్ట్ లాగా ప్రవర్తిస్తున్నారు. లేదంటే గంభీరంగా, హుందాతనంగా ప్రవర్తిస్తున్నారు. కానీ వాళ్ళైతే లేట్ నైట్లో మీ గురించి చాలా ఏడ్ చేసుకుంటూ ఉన్నారండి. జస్టిస్, న్యాయం అంటున్నారు. ఏంది అని అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు ఉన్నప్పటికీ, లేకుంటే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గానైనా కంపల్సరీ ఉండాలి, లేదంటే మీరు వాళ్ళని సెకండ్ ఆప్షన్గానైనా యాక్సెప్టింగ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా వెళ్ళాలి, నేను మీ దగ్గరికి వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much. ఇది నైట్ ఆఫ్ కప్స్. వాళ్ళైతే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి ఆలోచనలతోటి ఉన్నారండి. ఎందుకనంటే వాళ్ళు మీరు చాలా మంచి వ్యక్తులు, మంచి హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్ అన్నట్లు, మంచి గుణం ఉన్నటువంటి పర్సన్స్ కాబట్టి మీ దగ్గరికి రావాలి వాళ్ళు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మార్నింగ్ ఏం చేస్తున్నారు? ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని అయితే గమనిస్తూ ఉన్నారు. ఏంటి గమనిస్తూ ఉన్నారు? ఈ మీకు మనీ ఆఫర్స్ ఎలా, ఒకవేళ మీకు డబ్బులు ఇచ్చేది ఉంటే ఎలాగైనా ఇవ్వాలి, లేదనంటే మీకు మనీ సంపాదించే మార్గాలు వాళ్ళు మీకు వెతికి పెట్టాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు ఇంతకు ముందుకు వాళ్ళకు మనీ పరంగా హెల్ప్ చేసి ఉంటే తప్పకుండా వాళ్ళు మీకు హెల్ప్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీకు మనీ పరంగా కానీ, లేకుంటే మీరు ఇంతకు ముందుకు చూపించినటువంటి గౌరవం కానీ, ప్రేమ అభిమానం కానీ వాళ్ళు కూడా మీకు ఇప్పుడు సమానంగా ఇవ్వాలి అని చెప్పేసి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే అక్కడి నుంచే చూస్తూ ఉన్నారు, అనుకుంటూ ఉన్నారు. కానీ ఇవన్నీ వాళ్ళు మీకు చెప్పరు, మ్యూట్లో ఉంటారు. ఇదండి, వాళ్ళు మీకు చెప్పరు, ఎన్ని ఉన్నప్పటికీ చెప్పరు. ఇక చూడండి, వాళ్ళ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ ఎర్లీ మార్నింగ్లో కానీ లేట్ నైట్లో కానీ మీ గురించి వాళ్ళు ఆలోచిస్తూ కూర్చుంటారు. దేని గురించి అయితే వాళ్ళు మీ మీ లైఫ్లో నుంచి వెళ్ళారో అవన్నీ మీ లైఫ్లో ఉంటేనే బాగుంటాయి అని చెప్పేసి తిరిగి మీ లైఫ్లోకి అయితే వాళ్ళు రాబోతున్నారంట అండి. Thank you so much అండి. ఇది రీడింగు నిన్న లేట్ నైట్లో, ఈరోజు ఎర్లీ మార్నింగ్లో వాళ్ళ ఆలోచన తీరు అలా ఉందండి. మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. ఈరోజు ఇంటి దగ్గరనే ఉన్నానండి నేను. రీడింగ్స్ కావాల్సిన వాళ్ళు రీడింగ్స్ తీసుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి చెప్పండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీరు అదే మీ మధ్యలో ఇంతకు ముందుకు జరిగిన సపరేషన్ గురించి ఇంకా ఆలోచించరాదు అని చెప్పేసి యూనివర్స్ అంటుంది. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది మీకు. ఇంకా ఆలోచనలు చేయకండి. మీరు if you believe, మీరు నమ్మనంటే నమ్మండి. మీ కమ్యూనికేషన్, మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి బంధం మంచిగా క్లియర్గా ఉండబోతుంది, చక్కబడబోతుంది అన్నట్లు. Let go, మీరు నమ్మండి, ముందుకెళ్ళండి అని చెప్తుంది. Choose a new direction. ఇంతకు ముందులాగా ఎప్పటిలాగా ఊరికే తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, ఇలాంటి అర్చుకోవడాల నుంచి బయటపడండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి పాజిటివ్ కామెంట్స్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.